అండ్ అన్నిటికంటే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న డైలాగ్, చిన్న పిల్లలు కూడా చెప్తున్న విషయం ఇది. లైక్ అంటే చిన్న పిల్లలు ఇన్ the sense teenagers కూడా చెప్తున్న విషయం, సుప్రీం కోర్టే తీర్పిచ్చేసింది కదా.
సుప్రీం కోర్టు తీర్పిచ్చిందని ప్రతి ఒక్క నా కొడుకుని, ప్రతి ఒక్క చెత్త మొహాన్ని, ఆడాళ్ళని తిట్టకూడదు కాబట్టి తిట్టకూడదు, ఎందుకంటే వాళ్ళని నేను తిట్టానంటే వంద మంది బయలుదేరతారు కాబట్టి, కానీ తిడతా. చెత్త వీళ్ళకి చెప్పులు తీసుకుని కొట్టాలి. ఒరే దరిద్రుడా, అమ్మా పతివ్రత శిరోమణి, అసలు సుప్రీంకోర్టు ఎన్ని పేజీలు తీర్పిచ్చిందో నీకు తెలుసానే? తెలుసారా? చదవమను. సుప్రీంకోర్టు తీర్పు, ఆ తీర్పు మీద ఎన్ని పేజీలు ఉందో చెప్పమను, ఇది అనవసరం.
అంటే
సుప్రీంకోర్టు బతకమంది, కానీ ఏ గ్రౌండ్స్ ఉన్నాయి దానికి?
అంటే జనాలకి ఏది కావాలో దాన్ని మాత్రమే గుర్తుపెట్టుకొని మిగతాదంతా వదిలేశారు.
నేనెందుకింటా? నాలాంటి వాళ్ళ దగ్గర మాట్లాడమను, అప్పుడు నేను మాట్లాడతాను కదా. నీలాంటి వాళ్ళ దగ్గర, ఇంకొకళ్ళ దగ్గర, సామాన్యుల దగ్గర మాట్లాడితే మూసుకుని కూర్చుంటారేమో. నా దగ్గరకు వచ్చి సుప్రీంకోర్టు బతకమంది అని అంటే ఆ సుప్రీంకోర్టు ఏం చెప్పిందో తేరాబాయ్, నీకు నచ్చినటువంటి దానికి నువ్వు అండర్లైన్ చేసావు, నీకు పడే శిక్షల్ని నేను అండర్లైన్ చేస్తా. నువ్వు నాకు కలిగించేటటువంటి ఇన్కన్వీనియంట్ని నువ్వు నా నువ్వు నువ్వు ఈ పని చేస్తూ యాంటీ సోషల్ సిచ్యుయేషన్స్ని క్రియేట్ చేస్తూ నాకు ఇబ్బ నీకు వ్యక్తిగత స్వేచ్ఛ ఉన్నప్పుడు నా హక్కులు నాకు లేవా? నా హక్కులకి భంగం కలిగినప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో ఆ పనిని ప్రశ్నించే హక్కు కూడా నాకే ఉంది. This is the point. నీకు సుప్రీంకోర్టు నీ వ్యక్తిగతంగా ఇష్టం వచ్చినట్టు బ్రతికే హక్కు ఉంది. అలాగే నా వ్యక్తిగతమైనటువంటి హక్కుల్ని హరించే పని నువ్వు చేస్తున్నప్పుడు నీ మీద వంద కేసులు పెట్టేటటువంటి వెసులుబాటు నాకు దండిగా ఉంది. నీకంటే నీకు ఇంకా ఒక పదమే మా వాడతావు, నేను పద్నాలుగు సెక్షన్లు చెప్తా నీ మీద పెట్టడానికి. Are you ready? దిక్కుమాలిన మాటలు మాట్లాడకండి. లా తెలుసో తెలీదో తెలీదు, కాకపోతే ఏంటంటే హెడ్డింగ్ లైన్ ఒకటే అందరికీ ఆకర్షితంగా ఉంటుంది. కలిసి బతకొచ్చు సుప్రీంకోర్టు తీర్పు, సహజీవనం కరెక్టే సుప్రీంకోర్టు తీర్పు. సహజీవనం ఎవడికి కరెక్ట్ అంది, ఏ పరిస్థితుల్లో కరెక్ట్ అంది, అది మితిమించిపోతే ఎవడికి ఏ హక్కులు ఉన్నాయి అది కూడా చదివి అదొకటి ఉంటుంది మాట్లాడమని. అంతేగాని మీడియా వాళ్ళు ఇదే మాట్లాడి ఇంకొకళ్ళు ఇదే మాట, ఎవడన్నా సుప్రీంకోర్టు తీర్పిచ్చిందంటే మీడియా ఏం చేయాలా? ఇమ్మీడియట్ క్వశ్చన్ వేయాలి. అరే సుప్రీంకోర్టు నీకు తీర్పిచ్చిందిరా, మరి నీ పెళ్ళాన్ని అన్యాయం చేయమని ఏ కోర్టు తీర్పిచ్చిందని అడగాల. ఇంకొకటి, నువ్వు బిడ్డను కానీ నువ్వు ఈ విధంగా బజారు తిరుగులు తిరుగుతుంటే ఆవిడ భవిష్యత్తును ఏం చేయమని ఏ సుప్రీంకోర్టు చెప్పిందని అడగమని చెప్పండి. ఇవి ఎందుకు అడగరు క్వశ్చన్లు? ఏ మన విలేకరులకు ఎందుకు రావు ఈ ప్రశ్నలు?
అంటే మేడం ఈ క్వశ్చన్స్ గురించి ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకున్నా కానీ ఈ ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day ఏమవుతుందంటే, మీతో ఇంటర్వ్యూ చేసుకొని మేము బయటికి, మీతో ఒక ప్రోగ్రామ్ చేసుకొని మేము బయటికి వెళ్ళిన తర్వాత దాన్ని మిలియన్స్లో వ్యూస్ వచ్చినప్పటికీ కూడా నెక్స్ట్ డే మళ్ళీ ఇలాంటి కేసెస్ రిపీట్ అవుతూనే ఉన్నాయి. కింద కామెంట్స్లో చూస్తుంటే
మీరు అడగడం లేదు కదా తల్లి, మీరు అడగడం లేదు. వాడు నిన్న మాట్లాడినాడు, ఎలా వస్తారండి నా ప్రైవేట్ దాంట్లోకి అని అంటే, నువ్వు ప్రైవేట్ వ్యవహారాలు చేసుకుంటే ఎవరు రారు, పబ్లిక్ ని ఇబ్బంది పెట్టే వ్యవహారాలు వస్తే చెప్పులు తీసుకుని చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ కూడా వస్తుంది. అది ఎందుకు క్వశ్చన్ చేయరు? నాన్న నాన్న నువ్వు నువ్వు పెళ్ళంతో సంసారం చేసుకుంటే మేము రామురా, పక్కింటి దాంతో చేసావు కాబట్టి మేము వచ్చామని ఒక్కళ్ళు అడిగారా? ఏ ఎందుకు ఇవ్వరు ఈ క్వశ్చన్? ఎందుకు మాట్లాడరు? ఎందుకు కౌంటర్ ఇవ్వరు? ముందు దద్దోజనం తనమంతా మన దగ్గరే ఉంది, మన దగ్గర పెట్టుకుని ఎదుటాళ్ళని ఎందుకు మాట్లాడదాం? మాలాంటి వాళ్ళని ఎంత గొంతు విప్పి మాట్లాడినా, ఎంత గొంతు చించుకుని అడిగినా మా వాయిస్ని పబ్లిక్లో తీసుకెళ్లాల్సింది మీరు. మేము ఇక్కడ మాట్లాడే పాయింట్స్ మీరు పబ్లిక్లో ఎందుకు అడగరు? వాళ్ళని ఎందుకు క్వశ్చన్ చేయరు? మేము మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తున్నాం కదా, మీరు స్ప్రెడ్ ఎందుకు చేయరు?
లేదు మ్యామ్. యాక్చువల్‌గా అక్కడ ఉన్న మీడియా పీపుల్ మా హిట్ టీవీ నుంచి కూడా వైజాగ్ పర్సన్ వెళ్ళడం, అక్కడ గట్టిగా మాట్లాడడం జరిగింది. కానీ అక్కడ అతను చెప్పేదంతా ఎలా ఉందంటే, కంప్లీట్‌గా ఇదంతా ఫాల్స్ ఎలిగేషన్ మాత్రమే. నాకు అక్కడ సారా అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తున్నాడు.
ఒక మాట, నువ్వు నా ఆఫీస్కి వచ్చావమ్మా, I'm a male, నా కోసం వెయిట్ చేసావు, ఎక్కడ వెయిట్ చేస్తావు?
హాల్‌లో.
కదా, కొంచెం ఇంటిమసీ ఉంది, ఎక్కడ వెయిట్ చేస్తావు?
హ్మ్. మీ క్యాబిన్‌లో.
క్యాబిన్లో ఎక్కడ వెయిట్ చేస్తావు?
చైర్‌లో కూర్చొని ఉంటాను.
పక్కన పరుపేసుకున్నా నేను,
పరుపు మీద ఎలా కూర్చుంటాం మ్యామ్?
మరి ఎందుకు పడుకున్నావా? నీ బెడ్ మీద ఎవడు పడుకుంటాడు? అపోజిట్ జెండర్ గురించి మాట్లాడుతున్నా, సేమ్ జెండర్ గురించి మాట్లాడట్లా. నువ్వు నేను అమ్మాయి కాబట్టి నా ఇంటికి నా బెడ్రూమ్లో కూడా నిన్ను ఆహ్వానిస్తా, నువ్వు హ్యాపీగా మేడం పడుకుంటాను అనొచ్చు, లేదా అక్క పడుకుంటాను అనొచ్చు, లేకపోతే ఆంటీ పడుకుంటాను అనొచ్చు. పడుకోమ్మ కొంచెంసేపు రెస్ట్ తీసుకో అంటాను, నా పని నేను చేసుకుంటా. అది ఎవరికి అభ్యంతరం కాదు ఈ ప్రపంచంలో.
హ్మ్.
అది అర్థమైందా? అది సహజ విరుద్ధమేమి కాదు. కానీ నో నేను మేలో నువ్వు ఫీమేల్ అయ్యి నా ఇంటికి వచ్చి నా మంచం మీద పడుకుంటే నా మొగుడు వచ్చాడు, ఏం చేస్తాడు?
డెఫినెట్‌గా.
చెప్పోడు తీసుకుని కొడతాడు, బర్ర బర్ర జుట్టు పట్టుకుని బయటికి లాగి నిన్ను నన్ను కలిసి బయటికి వేసి చెప్పులతో అందరు అందరితోటి కొట్టించని కూడా కొట్టిస్తారు. ఎందుకు కొట్టిస్తారు? అది సహజ విరుద్ధమైనటువంటి పని, సంఘ విరుద్ధమైనటువంటి ఫ్రెండ్షిప్.
కానీ మేము చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు.
నేను ఇప్పుడు అదే చెప్పింది, నువ్వు మేలు నేను ఫీమేలు, అర్థమైందా? ఆ ఫీమేల్కి బొగా ఫ్రెండ్షిప్ ఎక్కడ కుదురుతుంది? పోనీ నువ్వు చెప్పు, నేనింట ఏడ కుదురుతుంది?
హ్మ్.
మంచం మీదకి వెళ్ళి పడుకునే ఫ్రెండ్షిప్ ఏం ఫ్రెండ్షిప్ అమ్మా?
హ్మ్.
నాకు ఉన్నారు బోల్డ్ మంది ఫ్రెండ్స్, పాతికేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఫ్రెండ్స్ ఉన్నారు. ఏ రోజు వెళ్ళినా హాల్ వరకే కూర్చుని ఉంటాం, మళ్ళీ మాట్లాడితే అందరం కలిసి ఫ్యామిలీలతో సహా వెళ్తాం. లేదు వృత్తిపరంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవడి గది వాడిది, ఎవడి తిండి వాడిది, ఎవడి కంచం వాడిది. మంచాలు కంచాలు పంచుకునేటటువంటి ఫ్రెండ్షిప్లే ఇట్ట చెప్పు దెబ్బలు తింటాయి.
హ్మ్.
అండర్స్టాండ్? అక్కడ చెప్పు దెబ్బలు పడింది దేనికోసం పడ్డారు? మీరిద్దరు పక్క పక్కనే కుర్చీలో కూర్చొని చెప్పు దెబ్బలు కొడితే ఆ అమ్మాయికి వ్యతిరేకత వచ్చేది. అమ్మాయి ఎక్కడ చూసాం? మీడియాలోనే డైరెక్ట్గా చూసాం, ఇలా ముడుచుకొని బెడ్ మీద పడుకొని ఉంది, పరుపు మీద పడుకొని ఉంది. ఇంత గొడవ జరుగుతున్న అమ్మాయి లాగలా హ్యాపీగా పడుకొని ఉంది అంటే వాడు చూసుకుంటాడులే, వాడు ఏమన్నా చేసుకుంటాడులే అంటే ఏ స్థితికి మీరిద్దరు సమాజాన్ని దాటి వెళ్ళిపోయారు?
ఆ!
ఒక్క మాట చెప్పండి.
గట్టిగా ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటున్నారు ఆ టైంలో.
ఇంకొక విషయం ఇంకొక విషయం ఇంకొక విషయం వీళ్ళందరూ ఏంటంటే సమాజంతో మాకు పని లేదు, సమాజం ఎలా అనుకుంటే మాకెందుకు అని మాట్లాడుతూ ఉంటారు కదా. మరి వాళ్ళ ముఖం కప్పుకొని ఎందుకు పోతారు అందరూ కొంతమంది? అలాగే మాకు ఏమీ లేదండి, నేను ఇక్కడికి జస్ట్ వచ్చానండి, మేము ఫ్రెండ్స్ అండి, మేము పోలీసులతో మాట్లాడతామండి.
పోలీసోడైనా సమాధానం చెప్పాల్సిందే బిడ్డ. రేపొద్దున్న నువ్వు ఈ సమాజంలోకి రావాల్సిందే బిడ్డ. అండ్ వన్ మోర్ థింగ్, ఆడపిల్లల తల్లిదండ్రులకి నేను చెప్తున్నాను, మీ పిల్లల్ని జాగ్రత్తగా కనిపెట్టి ఉండండి. మీ పిల్లలు సున్నితంగా ఉన్నారు, వాళ్ళు ఏమన్నా మేము చేస్తామంటే వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు రోడ్డు మీదకి వచ్చారా లేదా? ఆ అమ్మాయి తల్లిదండ్రులు ప్రపంచానికి కనిపించకపోవచ్చు, కానీ ఆ అమ్మాయి ఎవరో తెలిసిన వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులు ఈ పాటికి వంద క్వశ్చన్లు వేసి ఉంటారా లేదా?
ప్రముఖ పొలిటీషియన్ ప్రముఖ పొలిటీషియన్ కూతురు అంటున్నారు.
వాళ్ళు ఎవరికి ప్రముఖ పొలిటీషియన్ కూతురికి ఏం కర్మ పట్టిందమ్మా? ఎవరితోనో చెప్పు దెబ్బలు తినే కర్మ. అదే అడుగుతున్నాను తల్లిదండ్రుల్ని, మీ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి? మీరు ప్రజాప్రతినిధులు, ప్రజాక్షేత్రంలో ఉన్నారు మీరు. మీరు మీ పిల్లల్ని ఎలా పెంచాలా? ఇంకొకటి తప్పు చేస్తే లాగి పెట్టి దవడ పగలు కొట్టేటట్టు మీరు పెంచాలి, నాయకురాలులాగా పెంచాలి. కానీ ఇంకొకరి చేత చెప్పు దెబ్బలు తినేటట్టు పెంచుతారా మీరు? అడుగుతున్నాను నేను వాళ్ళని, చెప్పమని సమాధానం.
కానీ నిజంగా మేడం.
ఇంకొకటమ్మా, ఎంత ప్రముఖ పొలిటీషియన్లైనా ఎంత ప్రముఖులైనా ఈ విధంగా ఇంకొకళ్ళ జీవితాల్ని నాశనం చేసే బ్రతకమని ఏ తల్లిదండ్రులు చెప్పరు. నాకు తెలిసి ఆ అమ్మాయి తల్లిదండ్రులకు కూడా తెలియదు. ఏదో ఫ్రెండ్ అని చెప్పుంటుంటారు, ఏదో చదువుకుంటున్నానంటారు, లేదా ఏదో ఇద్దరం కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నామని ఏదో ఒకటి బొంకి ఉండుండొచ్చు. వాళ్ళని కూడా మనం ఇక్కడ తప్పు పట్టడానికి వీల్లేదు. కానీ ఇది గనక తెలిసి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకుంటారంటే ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేసుకుంటారు, ఎందుకు? వాళ్ళ పరువు నిలబడాలి కాబట్టి. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం కూడా నేను చెప్తున్నాను. నా గర్క నా ఘాట్కా ఏది ఎవడో తెలుసా, ఈడే. ఈ అమ్మాయికి సమాజం నుంచి కావాల్సిన సింపతి ఆ అమ్మాయికి వస్తుంది. ఆ అమ్మాయి రేపొద్దున ఒకవేళ మొత్తం రప్చర్ అయిపోయింది కాబట్టి వాడికే ఇచ్చి పెళ్లి చేసి వాళ్ళు దరిద్రాన్ని నెత్తనేసుకుంటానంటే రేపొద్దున శిక్ష వాళ్ళకే, ఆ తల్లిదండ్రులకి, ఆ అమ్మాయికే. ఎందుకంటే వాడు మారడు, వాడి నైజమే అది. రేపొద్దున ఆ అమ్మాయి కూడా మీడియాకి వస్తుంది ఇట్టాగే, ఇంకొకటితో పడుకున్నాడను ఇంకొక దాంతో పడుకున్నదను వాళ్ళ తల్లిదండ్రులు ఇదే పెట్టాలి, లేదంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి వాడిని ఏం చేసుకోవాలో ఆలోచించాలి. రేపొద్దున ఇన్ఫ్లుయెన్స్లు ఉన్నాయి కదా, ఇష్టం వచ్చినట్టు బతికేస్తామనంటే బిడ్డా నువ్వు సమాజంలో ఓటు అడగడానికి రావాలి, గుర్తుపెట్టుకో. బిడ్డా నువ్వు సమాజంలో బ్రతకాలి, ఒక రూపాయి నీకు రావాలి, లేదా ఒక నమస్కారం నీకు రావాలంటే నీలో సంస్కారం ఉండి తీరాలి.